అందరికీ నమస్కారం. కరేడు గ్రామంలో ప్రభుత్వం చేస్తున్న బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఉద్యమాన్ని ఏదో ఒక రకంగా అణచివేయాలని అనేక రకాలుగా ప్రభుత్వము, కొన్ని రాజకీయ పక్షాలు, కొంతమంది నాయకులు కుట్రలు పన్నుతున్నారు. ఇందులో భాగంగానే నిన్న కొంతమంది గిరిజన మహిళలకు సంబంధించిన వ్యక్తిగత గొడవను దీన్ని భూములకు సంబంధించిన గొడవగా సృష్టించి ప్రభుత్వ ఆదేశాలతో స్థానిక ఎమ్మెల్యే కొంతమంది చేత అక్రమంగా ఫిర్యాదు చేపించి ఈరోజు పోలీసుల ద్వారా నలుగురు గిరిజన మహిళలను అరెస్టు చేసి ప్రయత్నం చేసి దాంతోపాటు త్రీ not seven లాంటి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. మీరు ఇలాంటి కుట్రల ద్వారా ఈ ఉద్యమాన్ని ఆపాలనుకుంటే అది మీ అమాయకత్వం అవుతుంది. మీరు ఎన్ని కుట్రలు చేసినా కరేడు గ్రామానికి సంబంధించిన రైతుల నుండి ఒక్క ఎకరా భూమి కూడా తీసుకోలేరు. దీనికోసము BCY PARTY ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా దీనికి ఈ తప్పుడు కేసు అంశానికి సంబంధించి ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే నేను మెడికల్ లీవ్లో ఉన్నాను, నాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీని మీద న్యాయ పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నాము. నేను గ్రామస్తులకు, రైతులందరికీ కూడా ఒకటే మాటిస్తున్నాను, ఇలాంటి తప్పుడు కేసులకు, వేధింపులకు ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. న్యాయస్థానాల్లో పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అందరికీ నేను అండగా ఉంటాను. రేపు కరేడు గ్రామానికి వస్తున్నాను. రైతులందరినీ కలిసి భవిష్యత్తు ప్రణాళికకు సంబంధించిన పూర్తిగా చర్చించి ముందుకెళ్దాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ఎకరా కూడా మీ భూమి ప్రభుత్వం బలవంతంగా సేకరించే పరిస్థితి ఉండదు. దానికి అండగా నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా కరేడు గ్రామ ప్రజలకు, రైతులకు మాటిస్తున్నాను. ఈ ఉద్యమాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఒక్కటే నేను హెచ్చరిస్తున్నాను, మీరు బలవంతంగా ఇలాంటి తప్పుడు కేసుల ద్వారానో లేదా బెదిరింపుల ద్వారానో భూసేకరణ చేపట్టాలని తలిస్తే మాత్రము దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు ఈ అక్రమ కంపెనీలకు ఇవ్వాలనుకున్న భూమి ఏదైతే ఉందో అది మరొక చోట కేటాయించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. Thank you.